అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని అనునిత్యము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము అరవై ఎనిమిదో అధ్యాయము ఆరు వచనం. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లింప చేయువాడు. విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించెదరు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మరి తల్లిదండ్రులు వారి పిల్లల వివాహం కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నారా? అయితే ఎవరు చింతించవద్దు, ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు ఏకాంగులను సంసారులుగా చేస్తానని. ఈరోజు మరి నీ కుమారుడి వివాహం కోసం ఎదురు చూస్తున్నావా? నీ కుమార్తె వివాహం కోసం ఎదురు చూస్తున్నావా? చాలా మంది అనుకుంటారు, దేవుణ్ణి నమ్ముకున్నాం కదండి, దేవుణ్ణి నమ్ముకున్న పిల్లలకు మరి వివాహాలు అవ్వడం అంటే చాలా కష్టంగా ఉందండి, మరి ఎవరు పిల్లల్ని ఇవ్వడం లేదండి, లేకపోతే ఎవరు పిల్లల్ని ఇవ్వడం లేదని అని చెప్పి అంటూ ఉంటారు. కానీ మీరు ఏ మాత్రమూ చింతించవద్దు, ఎందుకంటే ఒంటరిగా ఉన్న వారిని దేవుడు జత చేస్తారంట. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. నిజంగా మనం చూసుకున్నట్లయితే మరి చాలా మంది జీవితంలో చూసుకున్నట్లయితే మరి చిన్నప్పటి నుంచి దేవుని భక్తిలో పెరిగి మరి చిన్నప్పటి నుంచి మరి దేవునిలో నడుచుకుంటూ మరి వివాహ సమయం వచ్చేసరికి ఆ కుమార్తెకు సరైన సాటి అయిన మరి భర్త దొరకడం లేదని చాలా మంది అన్యులకు ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. వారి జీవితంలో ఎంతో బాధ అనేటువంటిది వారు చూస్తున్నారు. ఈరోజు మరి నీ కుమార్తె వివాహం జరగడం లేదా, నీ కుమారుడి వివాహం జరగలేదా? అయితే దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసినట్లయితే దేవుడు మరి సాటి అయిన సహకారిని నీకు ఇస్తాడు. తర్వాత ఇక్కడ అంటున్నాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింపచేయుడు. ఇక్కడ పేతురు చెరసాలలో బంధించబడి ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతగానో ఆయన్ను విడిపించడం జరిగింది. మరి ఈ రోజు నువ్వు ఏ బంధకంలో ఉన్నావో, త్రాగుడుకు అలవాటు పడి ఉన్నావా, లేదంటే మద్యపానానికి అలవాటు పడి ఉన్నావా, లేదా వ్యభిచారానికి అలవాటు పడి ఉన్నావా? ఈ రోజు నువ్వు దేవుని మందిరానికి వచ్చినట్లయితే దేవుడు నిన్ను విడిపిస్తాడు. విడిపించడమే కాకుండా నిన్ను వర్ధిల్లింప చేస్తాడు. అంటే నిన్ను ఉన్నత స్థాయికి పెంచుతాడు. నువ్వు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఈరోజు మరి ఈ వాగ్దానం వింటున్న మరి సహోదరి సహోదరులారా, మరి నీ జీవితంలో మరి ఏదైనా కొదువై ఉన్నట్లయితే మరి రా, నా దేవుడి మందిరానికి వచ్చినట్లయితే నువ్వు దినదినము అభివృద్ధి అనేది చెందుతావు. నీ కుమారుడి వివాహం కాని విషయంలో కానివ్వండి, నీ కుమార్తె వివాహ విషయంలో కానివ్వండి, దేవుడు గొప్ప మేలులు మీకు చేయబోతున్నాడు. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం నాయన.
నాయనా మరి ఏకాంగులను తండ్రి ప్రభు సంసారులుగా చేస్తున్నావు తండ్రి నాయన. బంధింపబడిన వారిని విడిపిస్తున్నాను తండ్రి నాయన. అవునైనా మా జీవితంలో ఏ బంధకాలతో అయితే మేము ఉన్నామో ఆ అన్నిటిని విడిపించండి తండ్రి ప్రభు. సాతాను అంధకార చీకటి దుష్ప్రభావాలు మా మీదకు లేకుండా తండ్రి నాయన బంధకాల నుంచి మమ్మల్ని విడిపించండి అయ్యా. ఆయన వివాహం లేని వారి కోసం ప్రార్థిస్తున్నాం. మీ చిత్తమైతే తండ్రి నాయన సాటి అయిన సహకారం దయచేసి నాయన ఎముకలు ఎముకలను ఏర్పరిచి నాయన వివాహం అనేది జరిగించండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారికి మంచి ఆరోగ్యాలు ఇచ్చి నడిపించమని ఈ దినం మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు నాయన. నీ చిత్తమైతే రేపటి దినాన్ని మాకు అనుగ్రహించమని, ఈ దినంలో మేము అందరం చేయబోయే పని పాటల్లో మాకు సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.